చదువుకొని ఖాళీగా ఉన్న నిరుద్యోగ యువత ఈ జాబు మేళాను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కోరారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాబు మేళా గోడ పత్రికలను ఆయనతో పాటు అధికారులు తదితరులు ఆవిష్కరించారు. పట్టణంలోని గమ్మలపాలెంలో ఏర్పాటైన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో డిఆర్డబ్ల్యూ కళాశాల సహకారంతో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన డిఆర్డబ్ల్యూ కళాశాలలో జాబ్ మేళా జరగనుండడంతో అందుకు సంబంధించిన గోడ పత్రికలను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అధికారులు తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ నిరుద్యోగ యువత ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలన్నారు. Sri City, Manpur SEZ, E M C cluster, Tirupati మరియు చెన్నైలోని పదహారు బహుళ జాతీయ కంపెనీలలో ఆరు వందల ఎనభైకు పైగా ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన వివరించారు.
యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎలక్షన్ ముందు ఈసారి ఎన్డీఏ కూటమి గెలిస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా మేము ఇస్తాము అనేటువంటి మాట చెప్పిన ప్రకారంగా ఈరోజు మూడు నెలలకు ఒకసారి ఈ యొక్క Andhra Pradesh state skill development corporation వారి సహాయ సహకారాలతో ఈ యొక్క జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. గతంలో కూడా మేము మే ఇరవైన ఇక్కడ డిఆర్డబ్ల్యూ కళాశాలలో జాబ్ మేళా నిర్వహించాం. దాంట్లో దాదాపు ఐదు వందల ఎనభై మంది అటెండ్ అయ్యారు. దాదాపు రెండు వందల ముప్పై రెండు మందికి జాబు ఉద్యోగ అంటే ఉద్యోగాలు మేము ఇచ్చాం ఆ రోజు. అట్లాగే రేపు ఇరవై ఒకటో తేదీ దాదాపు డిఆర్డబ్ల్యూ కళాశాలలోనే ఇరవై ఒకటో తేదీ గుర్తుపెట్టుకోండి, ఆరు వందల వేకెన్సీస్ ఉన్నాయి. వాటన్నిటి కూడా పదహారు కంపెనీలు ఆఫర్ చేస్తున్నాయి. దయచేసి నిరుద్యోగులు ఉపయోగించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ఉపయోగించుకోకుండా ఊరికే పార్టీ ఆఫీస్కి వచ్చి రెజ్యూమ్స్ ఇచ్చి వెళ్ళిపోవడం కాదు. మేము ఇప్పుడు అందరికీ చెప్తున్నా, పత్రికల ప్రకటన చేస్తున్నా, అలాగే లోకల్ శివాబి వారికి, అలాగే మా హైపర్ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను, సిఆర్ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని మీరు కూడా కొద్దిగా బాగా చెప్పండి. ఎందువల్ల చెప్తున్నానంటే ఎంతసేపటికి మా నాయకులు వచ్చి ఒక రికమెండేషన్ నా మొహాన పడేసి వెళ్ళిపోతుంటారు. ఇలాంటి వచ్చినప్పుడు అటెండ్ కారు, అటెండ్ కాకపోతే ఇబ్బందికరమైన వాతావరణం. ఎందువల్లంటే ఇక్కడ చాలామంది చదువుకున్న నిరుద్యోగులు నా కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. కాబట్టి ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోమని చెప్పి కూడా అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. లోకేష్ బాబు గారు ఏ ఆశయాలతో అయితే ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారో ఆ యొక్క భాగంలోనే ఈరోజు దాదాపు పదహారు కంపెనీలు ఆరు వందల ఉద్యోగాల్ని ఆఫర్ చేస్తున్నామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఇరవై లక్షల జాబులు ఏదైతే ఇవ్వాలనుకున్నారో అందులో భాగంగానే మన గౌరవ శాసనసభ్యులు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జాబ్ మేళా కార్యక్రమం ప్రతి మూడు నెలలకు ఒకసారి గూడూరు నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించాలని సార్ సంకల్పించారు. అదేవిధంగా మొన్న మే ఇరవై ఒకటి ఇరవైన జరగడం జరిగింది. అక్కడ ఐదు వందల పైకి పార్టిసిపెంట్స్ వచ్చారు. అందులో రెండు వందల ముప్పై మందికి ఆఫర్ లెటర్స్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం అక్కడ ఉపాధి పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం, I mean ఈ నెల ఆగస్టు ఇరవై ఒకటి గురువారం నాడు మళ్ళీ మా కళాశాల వేదికగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ బృహత్తర కార్యక్రమంలో మా కళాశాలని కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు నేను ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా యువతీ యువకులు, సార్ చెప్పినట్టుగా గణేష్ గారు, అందరూ both I T and non I T ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కంపెనీకే అటెండ్ అవ్వాల్సిన నిబంధన ఏం లేదు.
శ్రీ సిటీలో ఉండే కంపెనీలే కానీ, అదేవిధంగా చెన్నై, బెంగళూరులో ఉండే కంపెనీలతో పాటు దాదాపు పదహారు కంపెనీలు ఇక్కడ జాబ్ మేళాలో పార్టిసిపేట్ అవుతున్నాయండి. ఈ జాబ్ మేళాల్లో పదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్, ఐటీఐ, డిగ్రీ, డిప్లొమా చదువుకున్న యువతి యువకులు ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. లాస్ట్ టైం కూడా ఇక్కడ జాబ్ మేళా, మెగా జాబ్ మేళా డిఆర్డబ్ల్యూలో మన హానరబుల్ ఎమ్మెల్యే ద్వారా మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దాదాపు ఐదు వందల మంది హాజరైతే రెండు వందల ముప్పై మంది దాకా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి మూడు నెలలకి ఒకసారి జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. మన హానరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ మూడు నెలలు ప్రతి మూడు నెలలకి జాబ్ మేళా జరుగుతుంది. కావున నియోజ నియోజకవర్గంలో ఉండే యువతి యువకులంతా ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మీకు శాలరీతో సంబంధం లేకుండా ఏదో ఒక కంపెనీలో జాయిన్ అవ్వడం ద్వారా జాయిన్ అయితే ఆ వన్ ఇయర్ తర్వాత ఆ శాలరీ అనేది.
ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి లోకనాథం, ప్లేస్మెంట్ అధికారి గణేష్, అధికారులు చెన్నయ్య, నాయకులు తదితరులు పాల్గొన్నారు.